Hello viewers, Dhanwantari Organic India YouTube ఛానల్కి స్వాగతం. ముందుగా మీకు నేను పరిచయం చేసుకుంటున్నాను. నా పేరు N V Sriharibabu. Dhanvantari mission healthy India, mission organic India అనే మన కంపెనీ, డైరెక్ట్ సెల్లింగ్ కంపెనీలో నేను ఒక డిస్ట్రిబ్యూటర్ని. ఓ ఎంతోమంది ఉన్నారు, కొన్ని లక్షల మంది, అందులో నేను ఒకడిని. ఈ ముందుగా దీంట్లో రావటానికి కారణం ఈ ప్రోడక్ట్లో ఉన్న కంటెంట్ ప్లస్ నిజాయితీ, చాలా జెన్యున్గా ఇస్తారనమాట. ప్రోడక్ట్లో బాగా పనిచేస్తుంది. ఇప్పుడు దీనికి సంబంధించిందే ఇమ్మురిచ్, మన నాటు ఆవు పాలు. ఇమ్యూనిటీ ఎక్కడ దొరుకుతుంది? ఇమ్యూనిటీ ఎక్కడ దొరుకుతుంది అనుకుంటే అమ్మ పాలు. ఇప్పుడు తల్లే కల్తీ తిండి తింటుంది, ఇంకా నా పిల్లలకు పాలు డబ్బా పాలు పడుతున్నారు. కాబట్టి అమ్మ పాలల్లో ఇమ్యూనిటీ దొరుకుద్దని అంటే ఎక్స్పెక్ట్ చేయలేం, కష్టం. కాబట్టి ఇంకెక్కడ దొరుకుతుందని రీసెర్చ్ చేయగా మన నాటు దేశీ ఆవు పాలలో నుంచి, అది ఈనిన పదహారు గంటల్లోపు పిండిన పాలల్లో నుంచి ప్రాసెస్ చేస్తే కొలెస్ట్రాల్ అనే పదార్థం, అంటే గోపు పీయూష్ అంటారు, ముర్రు పాలు, తెలుగులో ముర్రు పాలు అంటారు. ఈ ముర్రు పాలల్లో నుంచి తీసిన ఒక పదార్థమే ఇమ్మురిచ్ క్యాప్సూల్స్. ఇది అన్నిటికీ పనిచేస్తుంది. అది ఇంట్లో ఉదయాన్నే రెండు కానీ ఒకటి కానీ, నేనైతే రోజు పరగడుపున ఐదు తింటాను. ఐదు తిన్నాకనే నా బాడీలో ఉన్న చాలా దుర్గుణాలు కానీ, నా కాడ ఉన్న వీక్నెస్లు కానీ చాలా పోయినాయి. మెయిన్ పాయింట్ నాకు షివరింగ్ ఉండేది. ఆ షివరింగ్ అనేది సెవెంటీ పర్సెంట్ దాకా కంట్రోల్ అయిపోయింది. ఇంకోటి బీపీ, బాగా కోపం నాకు, చిన్నదానికి పెద్దానికి ఏ విషయం ఏమి తెలియని దానికి కూడా కోపడుతుండేవాడిని. అది వాడిన తర్వాత, అంటే రెండున్నర సంవత్సరం నుంచి కంటిన్యూగా వాడుతున్నాను కదా, కాబట్టి చాలా కంట్రోల్కి వచ్చింది. ముందు ఎవరన్నా మాట్లాడినా కూడా నేను ఆలోచించడం మొదలు పెడుతున్నాను. తిరిగి నేను మాట్లాడటం మానేశాను. అలా ఉంటుంది. అంతటి మనిషిని ఇది చేస్తుంది. ఇది ఎవరెవరు వాడచ్చంటే ఇప్పుడే పుట్టిన ఒక గంట శిశువు కానించి మరి కాసేపట్లో శరీరం విడిచే పెద్దవాళ్ళ వరకు కూడా వయసుతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరు వాడచ్చు. దీంట్లో ఇంకా ముఖ్యం ఏంటంటే ఇది వాడితే కానీ దీని గురించి ఇంకా చెప్పడానికి మీకు ఇంకా మాటలు దొరుకుతాయి. నేను ఏది చెప్పినా కూడా ఫస్ట్ హాఫ్లో నేను ఏంది ఇంత బిల్డప్ ఇస్తున్నాడు అనుకోవద్దు. ఇక నా ఈరోజు కంటెంట్లోకి వస్తున్నాం సార్. ఈరోజు కంటెంట్ వచ్చేసి థైరాయిడ్.
Thyroid herbal nutrition supplement. ఎలాంటి థైరాయిడ్కి ఇది ఇస్తారంటే అన్ని థైరాయిడ్లకి కలిపి ఒకటే సప్లిమెంట్. దీంతోపాటు ఇమ్మురిచి ఇందాక చెప్పుకున్నాం కదా మనం ఇంతకు ముందుగా, అది ఇది రెండు కలిపి గనక ఇస్తే ఈ థైరాయిడ్ గ్రంథి అనేది మళ్ళీ రీజనరేట్ అయ్యి మీకు ప్రశాంతత అనేది లభిస్తుంది. అసలు ఏంటిది ఈ థైరాయిడ్ అంటే? ఈ హెర్బల్ సప్లిమెంట్ చెప్తున్నారు, ఏమిటిది అంటారా? తెలుసుకుందామా? ఇందులో ఎక్కువగా ఆయుర్వేద మూలికలు ఉంటాయి. ఆయుర్వేద మూలికలతోటి తయారు చేసిందనమాట. చిన్నగా చెప్పుకుందాం, అందరూ తెలిసిన రెండు చెప్పుకుందాం. నల్లమిరియాలు, అశ్వగంధ, పునర్నవ, ఇంకా త్రికూట. హిందీలో దొరుకుతున్నాయి వాటి పేర్లు. ఈ థైరాయిడ్ బాగు చేసుకోవటానికి ఏంటంటే, ఇది ఉదయం తినకముందు ఒకటి, సాయంత్రం తినకముందు ఒకటి ట్యాబ్లెట్ చొప్పున తీసుకోవాలి. చాలా బాగా పనిచేస్తుంది. మీరు ఇంతకుముందు ఏదైనా ఇంగ్లీషు అల్లోపతి మందులు వాడుతుంటే వాటిని కంటిన్యూ చేస్తూనే దీన్ని వాడచ్చు. ఎందుకనంటే ఎక్కడా కూడా దీనివల్ల మీకు సైడ్ ఎఫెక్ట్స్ అనేది రాదు. ఇది ప్రకృతి సిద్ధమైన హెర్బల్ న్యూట్రిషన్ సప్లిమెంట్. ఈ మూలికల్లో గుగ్గులు అనే ఒక పదార్థం ఉంటుంది. ఈ గుగ్గులు యొక్క పనితీరుని థైరాయిడ్ హార్మోన్స్ మీద పనిచేస్తాయి అన్నమాట. ఎలాంటి hormones? T four, T three. T four అంటే థైరాక్సిన్, టీ త్రీ అంటే థైరాయిడో థైరోనిన్. ఇవి హార్మోన్స్ అన్నమాట. Dhanvantari thyroid care tablets మెటబాలిజాన్ని బాగా పునర్జీవనం చేస్తుంది. ఇందులో ముఖ్యమైన ఆయుర్వేద మూలికలైన గుగ్గుల్ థైరాయిడ్ హార్మోన్ స్థాయిలను సమతుల్యం చేస్తుంది. ఇలా చేయడం ద్వారా థైరాయిడ్ పనితీరును సక్రమంగా పనిచేయడంలో చాలా సహాయపడుతుంది. క్నాచినర్ థైరాయిడ్ నోడ్యూల్స్ తగ్గించడానికి విధిగా సహాయపడుతుంది. థైరాయిడ్ గ్రంథిలో వాపు, ఆ వాపు ద్వారా వచ్చే ఇబ్బందుల్ని నిర్మూలించడంలో చాలా సహాయపడుతుంది. నల్ల మిరియాలు, అశ్వగంధ ఉండటం వల్ల థైరాయిడ్ హార్మోన్ స్థాయిలను నియంత్రించడం ద్వారా థైరాయిడ్ గ్రంథి ఆరోగ్యంగా ఉంటుంది. ఇది ఎలా వాడాలంటే, రోజు ఉదయాన తినకముందు అంటే తినేదానికి అరగంట ముందు ఒకటి, సాయంత్రం తినేదానికి అరగంట ముందు ఒకటి చొప్పున ప్రతిరోజు క్రమం తప్పకుండా తీసుకోవాలి. అప్పుడు ఎలాంటి థైరాయిడ్ అయినా కూడా గ్రంథిని మళ్ళీ రీజనరేషన్ చేస్తూ, అంటే పునర్ పునర్జీవనం చేపిస్తూ మిమ్మల్ని ఆరోగ్యంగా ఉంచుతుంది, మీ సమస్య నుంచి బయటపడేస్తుంది. ధన్వంతరి అంటేనే నమ్మకం, అలాంటి నమ్మకమైన ప్రొడక్ట్స్ అన్నమాట. ఈ వీడియో చూస్తున్న వ్యూయర్స్కి చాలా thanks. ఎందుకంటే మా యొక్క మేము ఒక సంకల్పంతో చేస్తుంది. ఇక్కడ ఆదాయం అనేది మాకు ప్రధానం కాదండి. మేము ఈ వ్యాధిగ్రస్తులు కానివ్వండి, మీరు అనుకుంటున్న ఈ చిన్న చిన్నవి, ఈ థైరాయిడ్ కానివ్వండి, ఈ షుగర్ కానివ్వండి, కీళ్ళ నొప్పులు కానివ్వండి, ఇంకా ఏదేదో ఉంటాయి. ఇవన్నీ రోగాలు కాదు సార్, కేవలం లోపాలు. పొల్యూషన్ వల్ల కానీ, నీటి ద్వారా కానీ, తినే తిండి ద్వారా కానీ, బయట తినే జంక్ ఫుడ్ ద్వారా కానీ, వీటి వల్ల వచ్చేవన్నీ కూడా ఇవన్నీ లోపాలు. ఇది రోగాలు అనుకొని మీరు ఏమేమో వాడతారు, అది వాడతారు, ఇది వాడతారు, ఈ డాక్టర్ని కలుస్తారు, ఆ డాక్టర్ని కలుస్తారు, ఎంతో ఖర్చు పెడతారు. అంత అవసరం లేదు సార్. సింపుల్. మీరు ధన్వంతరి మా ఛానల్ని ఫాలో అవ్వండి, లేదా ఈ డిస్క్రిప్షన్లో ఇస్తున్న నెంబర్ని వాట్సాప్ ద్వారా కూడా కాంటాక్ట్ అవ్వండి, నేరుగా కాల్ చేసి కూడా కాంటాక్ట్ అవ్వండి. లేదు మాకు పరిసరాల్లో ఉంటున్న తిరుపతి మేము ఉండేది, తిరుపతిలో కూడా మీరు వచ్చేసి కలవచ్చు. ఎందుకంటే అన్నీ ప్రతి సమస్యకి ఇక్కడ శాశ్వత పరిష్కారం అనేది లభిస్తుంది, ప్రశాంతంగా ఉండనిస్తుంది. కాబట్టి ప్లీజ్ దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, నచ్చితే పది మందికి షేర్ చేయండి. Follow my channel. అలాగే Facebook Dhanwantari organic India page కూడా ఫాలో అవ్వండి. ఓకే సార్, నమస్కారం.